హాయ్ అండి, వన్ మోర్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికాడ అనమాట. ఒంగోలులో ఉదయాన్నే లేవగానే మా అమ్మ అయితే చికెన్ కర్రీ అలాగే దోశ పోసింది అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికాడ పూర్తి లేజీ అనమాట. నేను అస్సలు ఏ పని చేయను. అదిగాక మార్నింగ్ లేవడమే టెన్ అయిపోయింది. నేను లేచేలోపే మా అమ్మ అన్ని పనులు చేసేసేది. ఇంకా అది చూసినారు కదా, ఎప్పటి నుంచో అనుకుంటున్నా జియో సిమ్ని ఎయిర్టెల్కి మార్చాలి, అస్సలు సిగ్నల్ రావట్లేదు అని. మరి నా అదృష్టమో ఏమో కానీ డైరెక్ట్ ఆటోలో క్యాన్వాస్ చేసుకుంటా మా ఇంటికే వచ్చారనమాట. ఎయిర్టెల్ సిమ్కి మారుస్తాము, అది ఫ్రీగా మారుస్తాము, వన్ మంత్ రీఛార్జ్ ఫ్రీ, అలాగే బ్లూటూత్ కూడా ఫ్రీ అన్నారు. నిజంగా పండగే అనిపించింది. ఇంకా దెబ్బకు మార్చేశాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అంతే కదా, మనం ఎప్పటి నుంచో మార్చాలనుకుంటా టైం కుదరక అలాగే ఉన్నామా, డైరెక్ట్ మా ఇంటికి వచ్చేలోపు భలే హ్యాపీ అనిపించింది. ఇంకా మధ్యాహ్నం అయితే అలా పలావు చికెన్ కర్రీ మంచిగా లాగిచ్చేసాము. ఇంకా ఈవినింగ్ అయితే రెడీ అయిపోయాము కావాలి వెళ్ళడానికి. మా అమ్మ చూస్తున్నారు కదా, మేము వెళ్ళేలోపు ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంక మళ్ళీ వండుకొని ఏం తింటారని అలా గోంగూర పచ్చడి కూడా మాకు బాక్స్లో పెట్టడానికని చేసింది. ఇంక వచ్చేసి పప్పుర్నాలు అనమాట. ఎందుకో మా అమ్మని పప్పుర్నాలు తినాలనిపిస్తుంది మా అని అడిగాను. ఇంకా దెబ్బకు చేసేసింది. చిన్నప్పటి నుంచి కూడా నేను ఏదైనా కావాలి అన్నా ఏదైనా తినాలి అన్నా వెంటనే అడగలేను అనమాట. లోపలే పెట్టుకుంటాను. నాకు ఇష్టమైన వాళ్ళు అది తెలుసుకొని నాకు అదే ఏదైనా ఐటెం వండడం అయినా ఏదైనా కొనియడం అయినా చేస్తారు. కానీ నా అంతటి నాకు ఇది కావాలి అని మాత్రం అడగను. మనల్ని బాగా ఇష్టపడే వాళ్ళైతే మనం అడగకపోయినా వాళ్ళకి తెలుసుకుంటారనమాట. ఆ విషయంలో మా అమ్మ ఒకటి, మా పిన్నాము, ఇప్పుడు పెళ్ళయ్యాక మా భర్త అనమాట. వీళ్ళు ముగ్గురు అంతే. నేను ఏది చెప్పకపోయినా సరే వాళ్ళకి ఎలా అర్థమైపోయిందో అర్థమైపోయింది. నేను మ్యాక్సిమం ఏమీ అడగను కాబట్టి నోటు తెరిచి ఏదైనా అడిగాను అంటే అది ఖచ్చితంగా చేస్తారనమాట. ఇంకా మా వారైనా అంతే, ఎప్పుడైనా నేను ఏదైనా అడిగి అడిగాను అన్న సంగతి నేనే మర్చిపోతా, కానీ మా వారు అలాగే గుర్తుపెట్టుకుంటారు. మహి ఇది అడిగింది, ఎప్పటికైనా ఇది చేయాల్సిందే అని కన్ఫామ్గా చేస్తారనమాట. ఇంకా కావాలైతే ఫైనల్లీ రీచ్ అయిపోయాము. రాగానే ఇంట్లో పనులన్నీ అయిపోయి వేడివేడిగా అన్నము, అలాగే మా అమ్మ గోంగూర పచ్చడి పంపించింది కదా అది, అలాగే ఎగ్ ఫ్రై అనమాట. మంచిగా మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. నన్ను వదిలిపెట్టడానికి మా తమ్ముడు వచ్చాడనమాట తోడుగా. మా వారేమో వదిలిపెట్టి వెళ్ళిపోయారు అప్పుడే. ఇంక మేము ఆ టూ డేస్ ఉండి మా తమ్ముడు వదిలిపెట్టాడు అనమాట. చూస్తున్నారు కదా, మా అమ్మ పంపించింది గోంగూర పచ్చడి, చాలా బాగుందనమాట. ఎగ్ ఫ్రై గోంగూర పచ్చడి ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే చేయండి, చాలా బాగుంది. మా అమ్మ అయితే అప్పుడే ఎందుకు బుధవారం దాకా ఉండండి అప్పుడైనా అనింది, కానీ ఇంక నేనే వచ్చేసాను అనమాట. పాపం మా వారికి ఫుడ్కి ఇబ్బంది అయిపోయిందంటే ఇది చూడండి, కర్రీస్ ఎన్ని తెచ్చుకున్నారో చూడండి. పాపం మా వారి మా వారికి అంత ఇబ్బంది ఉండదు, కానీ మా మామయ్యది భయం అనమాట. మా వారు ఎంతెంత దూరాలు డ్యూటీకి వెళ్తారు కదా, కనీసం మరి ఆయనకి అన్నం వండడానికి అక్కడి నుంచి రావాల్సి వస్తుంది. మొన్న అయితే టైం లేక పాపం అన్నం కూడా వండకుండా మొత్తం అన్నం కూడా బయట నుంచే పార్సిల్ తీసుకొచ్చారు. మా వారు చెప్తుంటే భలే బాధ వేసింది అనమాట. మా వారి బాధ ఆయన కోసం కాదనమాట, వాళ్ళ నాన్న కోసం. ఆయన ఎక్కడ అన్నానికి ఇబ్బంది పడతాడా అని చెప్పేసి వేరే ఊర్లో డ్యూటీ ఉన్న అప్పటికప్పుడు వచ్చి అన్నం వండే టైం లేక పార్సిల్ తీసుకొచ్చి తిన్నారనమాట. నాకు భలే కోపం వచ్చింది. అలాగే సర్లే ఇంకేం చేస్తాం, ఎవరైనా అంతేగా, ఒకటి రెండు రోజులు చూస్తారు, తర్వాత మేము ఎందుకు చూడాలి అనుకుంటారేమో అనిపించింది. మా వారు అలా చెప్తున్నప్పుడు బాధేసింది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంక నేను వచ్చేసాను. చూడండి వేడి వేడి అన్నము అలాగే గోంగూర పచ్చడి ఎగ్ రైస్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. మన మా వారైతే చాలా హ్యాపీగా తిన్నారనమాట. నేను అందుకే ఒంగోలు వెళ్ళినా ఏదైనా పని ఉంటే వెళ్తా, ఆ పని కంప్లీట్ అవ్వగానే వెంటనే వస్తానన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఎవరిని ఎవరి మీద మనం ఆధారపడకూడదు, ఎందుకంటే వాళ్ళకి చులకన అయిపోతాము, అది కాక ఎవరు చూడరు అంతగా. అందుకనే నేను ఇంక వచ్చేసాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే నైట్ అన్నం మిగిలిపోయింది, ఇంకా రైస్ అదే రైస్ తాలింపేసాను అనమాట. వెజిటేబుల్స్ తోటి క్యారెట్, బంగాళదుంప, టమాటా, పచ్చిమిరపకాయ అన్నీ కలిపి తాలింపు వేసేసాను అనమాట. ఇంకా మా బాబుని నిద్ర లేపి బ్రష్ చేయించి ఇలా అన్నం పెడుతుంటే అల్లాడిపోతున్నాడు. ఎందుకంటే నాలుగు రోజులు సెలవులు వచ్చినాయి కదా, ఇప్పుడు వెళ్ళమంటే కొంచెం బద్దకిస్తాడన్నాడు అనమాట. ఫైనల్లీ వాడికి స్నానం చేపించి రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. మార్నింగ్ పూట మా వారు డ్యూటీకి వెళ్ళకపోతే మాత్రం మా వారు వదిలిపెడతారు, లేదంటే ఇంకా మార్నింగ్ సెక్షన్ కూడా నాదే అయిపోయిద్ది. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. నచ్చితే ప్లీజ్ లైక్, do share.